హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు indian polity సబ్జెక్ట్లో భాగంగా కరెంట్ ఇండియన్ పాలిటీ అనే టాపిక్లో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా ఎనభై ఏడవ ప్రశ్న చూడండి. రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ ఇరవై ఆరున ఎస్సీ ఎస్టీ ప్రమోషన్ల ప్రక్రియలో చూడండి, ఎస్సీ ఎస్టీ ప్రమోషన్ల ప్రక్రియలో పాటించాల్సిన అంశాలపై సుప్రీంకోర్టు తీర్పులోని ముఖ్య అంశాలు చూడండి. రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ ఇరవై ఆరున ఎస్సీ ఎస్టీ ప్రమోషన్ల ప్రక్రియలో పాటించాల్సిన అంశాలపై సుప్రీంకోర్టు తీర్పులోని ముఖ్య అంశాలు. ఆప్షన్స్ చూడండి. పరిమాణాత్మక సమాచారం అవసరం లేదు, అనగా క్వాంటిఫైబుల్ డేటా అవసరం లేదని చెప్పి చెప్పడం జరిగింది. కరెక్టే, పరిమాణాత్మక సమాచారం అవసరం లేదు. ఆ విషయం ఎస్సీ ఎస్టీ ప్రమోషన్ల ప్రక్రియలో పాటించాల్సిన అంశాలపై సుప్రీంకోర్టు తీర్పులోనే ఒక అంశం అది. నెక్స్ట్, పాలనా సామర్థ్యం పరిగణలోకి తీసుకోవాలి. పాలనా సామర్థ్యం పరిగణలోకి తీసుకోవాలి, అది ఉంది. నెక్స్ట్, వీరికి తగినంత ప్రాతినిధ్యం లేదనే వాస్తవాల ప్రామాణికం. వీరికి తగినంత ప్రాతినిధ్యం లేదనే వాస్తవాలు ప్రామాణికం. ఆన్సర్ పైవన్నీ సరైనవే. Answer option D. Next ఎనభై ఎనిమిదవ ప్రశ్న, ఎంఓపి అనగా మెమరాండమ్ ఆఫ్ ప్రొసీజర్ అనగా చూడండి, మెమరాండమ్ ఆఫ్ ప్రొసీజర్ అనగా ఆన్సర్ న్యాయమూర్తుల నియామక విధానం, దానినే కొలీజియం అంటారు. న్యాయమూర్తుల నియామక విధానం లేదా collegium. Next, memorandum of procedure అనగా న్యాయమూర్తుల నియామకం లేదా కొలీజియం. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, న్యాయస్థానాలలో పునఃసమీక్షకై దాఖలు చేసే పిటిషన్ ఏది? న్యాయస్థానాలలో పునఃసమీక్షకై దాఖలు చేసే పిటిషన్ ఏది? ఇది కూడా ఇంపార్టెంటే. న్యాయస్థానాలలో పునఃసమీక్షకై దాఖలు చేసే పిటిషన్ ఏదంటే క్యూరేటివ్ పిటిషన్. నెక్స్ట్, ఈ టెర్మినాలజీ క్యూరేటివ్ పిటిషన్ అనగా అని అంటుంటాడు. న్యాయస్థానాల్లో పునఃసమీక్ష కొరకు దాఖలు చేసే పిటిషన్ ఇది. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, రెస్ జూడిక్టా అనే న్యాయశాస్త్ర పరిభాషకు అర్థం. రెస్ జూడిక్టా అనే న్యాయస్థ న్యాయశాస్త్ర పరిభాషకు అర్థం. ఆన్సర్ కేసును అదే కారణాలతో పునఃసమీక్షించకపోవడం.
చూడండి, ఆన్సర్ ఏంటంటే కేసును అదే కారణాలతో పునఃసమీక్షించకుండా ఉంచడం, అంటే పునఃసమీక్షించకపోవడం, దాన్నే ఏమంటారంటే రెస్ జుడిక్టా. నెక్స్ట్ తొంభై ఒకటో ప్రశ్న, జాతీయ గీతానికి సంబంధించిన ప్రివెన్షన్ ఆఫ్ చూడండి జాతీయ గీతానికి సంబంధించిన prevention of insults to national honour act ఎప్పుడు చేయబడినది? చూడండి, జాతీయ గీతానికి సంబంధించిన prevention of insults to national honours act ఎప్పుడు చేయబడినది? Answer nineteen hundred seventy one. చూడండి, గర్భ విచ్ఛిత్తి చట్టం కూడా నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ వన్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ తొంభై రెండవ ప్రశ్న, రెండు వేల పదహారులో తలాక్ ద్వారా విడాకులు ఇచ్చే విధాన రద్దుకై సుప్రీంకోర్టును ఆశ్రయించిన ఉత్తరాంచల్ మహిళ. చూడండి, రెండు వేల పదహారులో తలాక్ ద్వారా విడాకులు ఇచ్చే విధాన రద్దుకై సుప్రీంకోర్టును ఆశ్రయించిన ఉత్తరాంచల్ మహిళ ఎవరు? ఆన్సర్ షైరా బాను. నెక్స్ట్ తొంభై మూడవ ప్రశ్న, క్రింది వాటిని జతపరచండి. క్రింది వాటిని జతపరచండి అని ఇవ్వడం జరిగినది. చూడండి, ఆప్షన్ ఏ కావేరీ చేసిన నీటి వివాదము. చూడండి, ఎస్ జ జిఎస్ జా కమిటీ కరెక్టే. కావేరీ వివాదానికి సంబంధించి జా కమిటీ, జిఎస్ జా కమిటీ. సరస్వతి నది ఉనికి, సరస్వతి నది ఉనికికి సంబంధించిన కమిషన్ వాల్దిమా కమిషన్. కృష్ణా జలాల పంపిణీకి బ్రిజేష్ కుమార్, కృష్ణా జలాల పంపిణీకి బ్రిజేష్ కుమార్. సివిల్ సర్వీస్ పరీక్షా విధానము బసివాన్ కమిటీ. చూడండి, ఇవన్నీ కూడా దేనికి అవే. కావేరీ కావేరీ నీటి వివాదానికి సంబంధించి జిఎస్ జా కమిటీ, సరస్వతి నది ఉనికి వాల్దిమా కమిషన్, కృష్ణా జలాల పంపిణీ బ్రిజేష్ కుమార్, సివిల్ సర్వీస్ పరీక్షా విధానము Basiwan committee. Answer option C. Next తొంభై నాలుగో ప్రశ్న, రైల్వే బడ్జెట్ను సాధారణ బడ్జెట్లో కలపాలని పేర్కొన్న కమిటీ. చూడండి, రైల్వే బడ్జెట్ను సాధారణ బడ్జెట్లో కలపాలి అని పేర్కొన్న కమిటీ ఏది? ఆన్సర్ వివేక్ దేబ్రాయ్ కమిటీ. చూడండి, అప్పుడు నైన్టీన్ ట్వంటీ ఫోర్లో విడదీయాలని చెప్పిన కమిటీ ఏదంటే అక్వర్త్ కమిటీ.
రైల్వే బడ్జెట్ను సాధారణ బడ్జెట్ నుండి విడదీయాలని చెప్పి చెప్పిన కమిటీ ఏదంటే nineteen twenty four Acworth committee. ఆ సిఫార్సుల మేరకు విడదీయడం జరిగినది. ఇప్పుడు ఇంపార్టెంట్, రైల్వే బడ్జెట్ను సాధారణ బడ్జెట్లో కలపాలని పేర్కొన్న కమిటీ ఏది? Answer Vivek Debroy committee. Next, whistle blowers రక్షణ చట్టం రెండు వేల పద్నాలుగు పద్నాలుగు దేనికి సంబంధించినది? చూడండి, విజిల్ బ్లోయర్స్ రక్షణ చట్టం రెండు వేల పద్నాలుగు దేనికి సంబంధించినది? చూడండి, ఆన్సర్ అవినీతిపై ఫిర్యాదు చేసిన వారికి రక్షణ. విజిల్ బ్లోయర్స్ రక్షణ చట్టం రెండు వేల పద్నాలుగు దేనికి సంబంధించినది అంటే ఆన్సర్ అవినీతిపై ఫిర్యాదు చేసిన వారికి రక్షణ. నెక్స్ట్ తొంభై ఆరో ప్రశ్న, నూట ఇరవై రెండవ రాజ్యాంగ సవరణ బిల్లు దేనికి సంబంధించినది? చూడండి, రాజ్యాంగ సవరణ బిల్లు వేరు, చట్టం వేరు. బిల్లులు ఎన్నైనా పెట్టచ్చు, పెట్టిన బిల్లులన్నీ ఆమోదించబడాలని లేదు. చట్టాలు సవరణ చట్టం అంటే ఆమోదంలోకి వచ్చిన తర్వాతే వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నూట ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం జిఎస్టి, లేదా నూట రెండు బ్యాక్వర్డ్ క్లాస్కు చూడండి, వెనుకబడిన వర్గాల వారికి సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా వెనుకబడిన వర్గాల వర్గాల వారికి ప్రత్యేక చట్టం ఏదైతే ఉందో అదే మనకు నూట రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ఓబీసీ బీసీలకు సంబంధించి. సో అలా ఈ ఈ సవరణ చట్టాలు చూడండి, చట్టాలు అనేవి ఆమోదించబడిన తర్వాత పార్లమెంట్ ఆమోదించబడ్డ తర్వాత వచ్చేవి. బిల్లు అనేవి ఎన్నైనా పెట్టవచ్చు, పెట్టిన బిల్లులన్నీ ఆమోదించబడాలని లేదు, కొన్ని తిరస్కరణకు కూడా గురవుతాయి. తర్వాత ప్రవేశపెట్టే బిల్లుకు నెక్స్ట్ నెంబర్ను అలోకేట్ చేయడం జరుగుతుంది. సో నూట ఇరవై రెండవ రాజ్యాంగ సవరణ బిల్లు దేనికి సంబంధించినది అని చెప్పి మనకు అడగటం జరిగింది. ఆన్సర్ వస్తు సేవల పన్ను. ఇంపార్టెంట్, ఇక్కడే ఇచ్చారు చూడండి. నూట ఇరవై రెండవ రాజ్యాంగ సవరణ బిల్లు దేనికి సంబంధించినది అంటే వస్తు సేవల పన్ను. మరి ఈ యొక్క వస్తు సేవల పన్నుకు సంబంధించిన చట్టం ఏదంటే నూట ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం. రాజ్యాంగ సవరణ చట్టం అంటే నూట ఒకటి. తర్వాత ప్రశ్న అదే ఉంది చూడండి, నూట ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం రెండు వేల పదహారు దేనికి సంబంధించినది? ఆన్సర్ ఆప్షన్ ఏ వస్తు సేవల పన్ను. నూట మూడవ రాజ్యాంగ సవరణ చట్టం రెండు వేల పంతొమ్మిది దేనికి సంబంధించినది? చూడండి, నూట మూడు అయితే ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్, వీరికి టెన్ పర్సెంట్కు మించి ఇవ్వకూడదు, అంటే టెన్ పర్సెంట్ లోపల రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ వారికి. నెక్స్ట్ తొంభై తొమ్మిదో ప్రశ్న. సో నూట రెండు అయితే వెనుకబడిన వర్గాల వారికి చూడండి, అది పర్టికులర్గా సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా వెనుకబడిన వర్గాల వారికి ప్రత్యేక రక్షణ.
దానికి రిలేటెడ్గా వచ్చిన article three thirty eight B. నూట మూడవ రాజ్యాంగ సవరణ చట్టం ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్లీ, చూడండి ఇది వచ్చేసరికి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్, వీరికి రిజర్వేషన్ ఎంత శాతం అంటే టెన్ పర్సెంట్. నెక్స్ట్ తొంభై తొమ్మిదో ప్రశ్న చూడండి. నూట ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం రెండు వేల పదకొ పదహారు ప్రకారం రాజ్యాంగంలో చేర్చబడిన నూతన ఆర్టికల్స్, ఇది కూడా ఇంపార్టెంట్. నూట రెండు రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చబడిన article three thirty eight B అని చెప్పాను. మరి నూట ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం రెండు వేల పదహారు ప్రకారం రాజ్యాంగంలో చేర్చబడిన నూతన ఆర్టికల్స్ ఏవి? చూడండి answer option one two forty six A. Next వందవ ప్రశ్న, నూట రెండవ రాజ్యాంగ సవరణ చట్టం రెండు వేల పద్దెనిమిదికి సంబంధించి సరైన అంశం ఏది? చూడండి ఆప్షన్ నూట రెండు రాజ్యాంగ సవరణ చూ చూడండి ప్రశ్న చూడండి. క్రింది వానిలో నూట రెండు రాజ్యాంగ సవరణ చట్టం రెండు వేల పద్దెనిమిదికి సంబంధించి సరైన అంశం ఏది? చెప్పాను ఆల్రెడీ, జాతీయ ఓబీసీ కమిషన్కు రాజ్యాంగ భద్రత అని చెప్పి. దాన్నే చెప్పాలంటే సామాజికంగా, విద్యాపరంగా, ఆర్థికంగా వెనుకబడిన వర్గాల వారికి ప్రత్యేక రాజ్యాంగ భద్రత కల్పించడమే దీని యొక్క ఉద్దేశం. అన్ చూడండి, ఇది రెండు వేల పంతొమ్మిది నూట రెండు రాజ్యాంగ సవరణ చట్టం ముందు చట్టబద్ధ సంస్థ జాతీయ ఓబీసీ కమిషన్ చట్టబద్ధ సంస్థ, ప్రస్తుతం రాజ్యాంగబద్ధ సంస్థ, గమనించండి. నెక్స్ట్ నూట ఒకటవ ప్రశ్న, రెండు వేల పదహారు మార్చిలో ఈ క్రింది ఏ నదీ జలాలను పంజాబ్ పొరుగు రాష్ట్రాలతో పంచుకోవాలని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది? చూడండి, రెండు వేల పదహారు మార్చిలో ఈ క్రింది ఏ నదీ జలాలను పంజాబ్ పొరుగు రాష్ట్రాలతో పంచుకోవాలని సుప్రీంకోర్టు తీర్పునిచ్చినది? ఆన్సర్ రావి బియాస్ నదీ జలాలు. రావి బియాస్ నదీ జలాలు. నెక్స్ట్ నూట రెండవ ప్రశ్న, స్వలింగ సంపర్కం నేరమని పేర్కొనే I P C three seventy seven section రద్దు రాజ్యాంగబద్ధమని సుప్రీంకోర్టు పేర్కొన్న కాలం అనగా పేర్కొన్న సంవత్సరం. చూడండి, స్వలింగ సంపర్కం నేరమని పేర్కొనే I P C section three seventy seven రద్దు చేసి రద్దు రాజ్యాంగబద్ధమే అని సుప్రీంకోర్టు పేర్కొన్న సంవత్సరం. ఆన్సర్ రెండు వేల పద్దెనిమిది.
నెక్స్ట్ నూట మూడో ప్రశ్న, రెండు వేల పదహారు జూన్ ముప్పైన సుప్రీంకోర్టు ఈ క్రింది ఎవరిని థర్డ్ జెండర్స్గా పేర్కొన్నది? రెండు వేల పదహారు జూన్ ముప్పైన సుప్రీంకోర్టు ఈ క్రింది ఎవరిని థర్డ్ జెండర్స్గా పేర్కొన్నది? ఎవరిని అంటే ఆన్సర్ హిజ్రా. నెక్స్ట్ నూట నాలుగో ప్రశ్న, సుప్రీంకోర్టు ఎవరిని థర్డ్ జెండర్స్గా పేర్కొన్నది? అదే ప్రశ్న ఇచ్చారు, హిజ్రాలు. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all.